S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రకాశం జిల్లాలో సైబర్ నేరగాల ఆగడాలకు అడ్డుకట్ట లేదా? రెచ్చిపోతున్న సైబర్ నేరగాళ్లు. వివరాల్లోకి వెళ్తే ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మోడల్ స్కూల్లో ఉపాధ్యాయుడు సైబర్ నేరగాళ్ల వలలో చిక్కుకున్నాడు. ముండ్లమూరులోని ఏపీ మోడల్ స్కూల్లో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న సుబ్బారావు సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి ఏకంగా ఐదు లక్షల పద్దెనిమిది వేల రూపాయల నగదును పోగొట్టుకున్న సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సుబ్బారావు తన కుమారుడు ఫ్రాన్స్ దేశంలో ఎంఎస్ చేస్తుండగా ఫీజు నిమిత్తం ఐదు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు బ్యాంకులో దాచుకున్నానని సుబ్బారావు తెలిపారు. ఈ నెల ఇరవై మూడో తేదీన సుబ్బారావు కొంత నగదు అవసరమై ముండ్లమూరులోని ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ఏటీఎంలో పదివేలు ఒకసారి, రెండు వేలు మరోసారి డ్రా చేసినట్లు తెలిపారు. సాయంత్రం మూడు గంటల సమయంలో నలభై ఎనిమిది వేల రూపాయలు డ్రా చేసినట్లు తన మొబైల్ ఫోన్ కు మెసేజ్ వచ్చిందని, దీంతో కంగారు పడిన ఉపాధ్యాయుడు వెంటనే దర్శిలోని స్టేట్ బ్యాంకు వెళ్లి అకౌంట్ ను పరిశీలించానని, అప్పటికే అకౌంట్ లో ఉన్న రెండు లక్షల యాభై వేల రూపాయలు ఒకసారి, రెండు లక్షలు మరోసారి, ఇరవై వేలు చివరిగా డ్రా చేసి ఉందని, మొత్తం ఐదు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినట్లు బ్యాంక్ అధికారులు తెలియజేయటంతో కంగుతిన్నాడు. తాను డ్రా చేయకుండానే తన ఖాతాలో నిల్వ ఉన్న ఐదు లక్షల పద్దెనిమిది వేల రూపాయల నగదు ఇతరుల ఖాతాలోకి ఎలా పోతాయని బ్యాంక్ అధికారులను సుబ్బారావు నిలదీశాడు. దీంతో బ్యాంక్ మేనేజర్ నుంచి ఎలాంటి స్పందన రాలేదని, తన కుమారుడు ఫీజు కోసం ఉంచుకున్న ఐదు లక్షల పద్దెనిమిది వేల రూపాయలు సైబర్ నేరగాళ్లు కాజేశారని వాపోయాడు. బ్యాంకు అధికారులు మాత్రం ఐడిఐబి బ్యాంకుకు ట్రాన్స్ఫర్ అయ్యాయని సుబ్బారావుకి వివరించారు. దీంతో ఉపాధ్యాయుడు సుబ్బారావు ముండ్లమూరు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పడి ఇటీవల మారెళ్లలో ఒక ఉపాధ్యాయుడు నాలుగు లక్షల రూపాయలు పోగొట్టుకుంటే, ఇటీవల మండలంలో సైబర్ నేరగాళ్ల చేతిలో మోసపోయిన బాధితుల సంఖ్య డజను మందికి పైగానే ఉన్నట్లు ప్రజలు బహిరంగంగానే చర్చించుకుంటున్నారు.
పోలీసులు కూడా స్పందించారు. నా పేరు Y V Subbarao, A P model school ముండ్లమూరులో పీజీటీగా work చేస్తున్నా.
నాకు అన్యాయం జరిగిందండి ఆ బ్యాంక్ అకౌంట్ విషయంలో. ఈ నాకు సేవింగ్ అకౌంట్ ఎస్బీఐ ఏడీబీలో ఉంది. ఆ బ్యాంకులో నాకు తెలియకుండా నాలుగు ట్రాన్సాక్షన్స్ ద్వారా ఐదు లక్షల పద్దెనిమిది వేలు అమౌంట్ పోయిందండి. అమౌంట్ పోయినటువంటి విషయంలో వస్తే అమౌంట్ ఇట్లా పోయిందని సర్టిఫై చేయమని అడిగినా, సర్టిఫై చేస్తూ కాపీ అడిగినా కూడా బ్యాంక్ మేనేజర్ ఇవ్వటానికి ఇష్టపడలేదండి. నాకు ఆయన నుంచి పాజిటివ్గా స్పందించేట్లుగా కావాలి నాకు. అలా సర్టిఫై చేసి కాపీ ఇస్తే నేను ఫర్దర్గా ఏదన్నా కంప్లైంట్ ఇచ్చుకోవడానికి కానీ నాకు యూస్ఫుల్గా ఉంటుందండి. అదే రోజు నేను వన్ నైన్ త్రీ జీరో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రాసెస్లో ఉందని చెప్తూ ఉన్నారండి ఇప్పటిదాకా కూడా వాళ్ళు. అదే రోజు నెక్స్ట్ డే ఇరవై నాలుగు ఇరవై నాలుగో తేదీ ముండ్లమూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్ చేయమన్నాను. ఎస్ఐ గారు అందుబాటులో లేరని ఎస్ఐ గారు వచ్చాక చేస్తానని అక్కడ ఉన్నటువంటి ఏఎస్ఐ గారు చెప్పడం జరిగిందండి. త్వరగా వాళ్ళు కూడా స్పందించి ఎఫ్ఐఆర్ కనుక ఫైల్ చేసినట్లయితే నాకు కొంచెం ఉపశమనంగా ఉంటుంది. ఏదన్నా పోయినటువంటి అమౌంట్ని రికవర్ చేసుకోవడానికి, ప్రాసెస్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ అమౌంట్ నా పిల్లవాడి చదువు కోసం దాచుకున్నటువంటి, అప్పు చేసి దాచుకున్నటువంటి అమౌంట్ అండి. ఇది పోయినందువల్ల నా ఈ ఎఫెక్ట్ నా కుటుంబం మొత్తం మీద పడుతుంది. దయచేసి పై అధికారులు స్పందించి నా అమౌంట్ నా అకౌంట్కి వచ్చే విధంగా చేయాలని కోరుతున్నానండి. Thank you sir. ఇది ఈ పేపరు నా అకౌంట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ సార్, అకౌంట్ నెంబరు, నాకు సంబంధించిన పర్టికులర్సు. ఇది ఈ నాకు అన్యాయం జరిగిన తర్వాత నేను బ్యాంక్ వచ్చి స్టేట్మెంట్ తీసుకోవడం తీయించుకోవడం జరిగింది సార్. ఆ స్టేట్మెంట్ ప్రకారం ఇది జరిగినది ఇరవై మూడో తేదీ. ఒకే రోజు నాలుగు ట్రాన్సాక్షన్స్లో నాకు నాలుగు ఐదు లక్షల పద్దెనిమిది వేలు లాస్ అయ్యాను సార్ నా అకౌంట్లో. ఆ నాలుగో ఇప్పుడు లాస్ట్ అంతకుముందు నాకు ఇరవై మూడు ఇరవై రెండో తేదీ వరకు నా అకౌంట్లో ఎనిమిది లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయి ఉందండి. ఈ ట్రాన్సాక్షన్ జరిగిన తర్వాత నాకు ఇట్లా లాస్ అయిందండి. నేను అదే రోజు నేను ముండ్లమూరు ఆంధ్ర ప్రతి గ్రామీణ బ్యాంక్ ఏటీఎంలో పదివేలు ఒకసారి తీసుకున్నా, వెంటనే మళ్ళీ రెండు వేలు పన్నెండు వేలు వరకే నేను తీసుకోవడం జరిగింది. తర్వాత నాకు నా నలభై ఎనిమిది వేలు నా అకౌంట్స్ డెబిట్ అయినట్టుగా, వేరే వాళ్ళ అకౌంట్ క్రియేట్ అయినట్టుగా రావటం వల్ల నేను వెంటనే అలర్ట్ అయ్యి బ్యాంకుకి రావడం జరిగింది. వచ్చి తీసుకున్నటువంటి స్టేట్మెంట్ అండి. ఈ స్టేట్మెంట్ ప్రకారం తీసుకు చూస్తే ఇలా ఒక ఇరవై రెండు లక్షల యాభై వేలు ఒక ట్రాన్సాక్షను, అది ఐడిఐబి బ్యాంక్ ఐఎంపిఎస్ ద్వారా జరిగినట్టుగా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉందండి. రెండోది వచ్చేటప్పటికి ఇరవై వేలు ఏదో ఎస్బీఐ ఎస్బీఐ ఏటీఎం ద్వారా పోయినట్టుగా ఉంది. మూడో అకౌంట్ వచ్చేట మూడో ట్రాన్సాక్షన్ వచ్చేటప్పటికి రెండు లక్షలండి. రెండు లక్షల యాభై వేలు రెండు లక్షలు ఒకే అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినట్టుగా తెలుస్తుంది దీని ఈ స్టేట్మెంట్ ద్వారా. ఆ తర్వాత నాలుగు నలభై ఎనిమిది వేలు అనేటువంటిది మరొక ట్రాన్సాక్షన్ అండి అది. ఆ నలభై ఎనిమిది వేలు తీసినప్పుడు మాత్రమే నాకు మెసేజ్ రావడం జరిగింది.
ఆ మెసేజ్ కూడా రాకుండా ఉన్నట్లయితే నేను చూసుకునేవాడిని కాదండి. అప్పటికి నాకు అకౌంట్లో రెండు లక్షల తొంభై ఏడు వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయి ఉందండి. ఆ అలర్ట్ మెసేజ్ రావటం వల్ల ఆ లాస్ట్ దానికి నేను దాన్ని కొంచెం సేవ్ చేసుకోగలిగాను, బ్లాక్ చేయించుకున్న అకౌంట్ని. దీనికి సంబంధించి నాకు సర్టిఫై చేస్తూ ఒక కాపీ ఇవ్వమంటేనే మేనేజర్ గారు ఇవ్వడానికి ఇష్టపడలేదండి. నేను స్కూల్ టీచర్ని, నాకే ఇట్లా అన్యాయం జరిగినప్పుడు కామన్ పీపుల్ని వీళ్ళు ఏ రకంగా గౌరవిస్తారనేటువంటిది నాకు తెలియట్లేదండి. కస్టమర్స్ పట్ల వీళ్ళ బిహేవియర్ అనేటువంటిది నాకు ఇబ్బందికరంగా ఉంది. పాజిటివ్గా స్పందించి నా అమౌంట్ నాకు అకౌంట్లో వేస్తే నా పిల్లల చదువు అబ్రా ఫ్రాన్స్ పంపించాను మా పిల్లాడిని రెండు నెలల క్రితం. వాడికి ఫీజు కోసం దాచుకున్న అమౌంట్ అప్పో సప్పో చేసి నేను నాకు ఇట్లా అన్యాయం జరిగింది. దీన్ని నాకు రికవర్ చేసి నా అకౌంట్లో వేస్తే నాకు మా కుటుంబం ఇబ్బంది పడకుండా ఉంటుందండి ప్రార్థిస్తున్నా. పోలీసులు కూడా స్పందించి దీన్ని ఎఫ్ఐఆర్ ఫైల్ చేసే విధంగా చేస్తే నాకు పాజిటివ్ నాకు చాలా మేలు చేసినట్టు అవుతుందండి. Thank you.